Suryapet జిల్లా కోదాడ పట్టణంలోని ప్రజాపాలన అభయహస్తం కార్యక్రమంలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాలు నేటి నుండి అందుబాటులోకి తీసుకువచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఈ పథకాలకు సంబంధించి ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాల దరఖాస్తుల పంపిణీ కోదాడ పట్టణంలోని అన్ని వార్డులలో అర్హత కలిగినటువంటి లబ్ధిదారులకు దరఖాస్తు పత్రాలను ప్రభుత్వమే అందజేయడం జరుగుతుందని కోదాడ మున్సిపాలిటీ కమిషనర్ సునావత్ వెంకటేశ్వర్ నాయక్ తెలియజేశారు. ఈ సందర్భంగా అర్హత కలిగినటువంటి లబ్ధిదారులు దరఖాస్తులలో ఎటువంటి సందేహాలు ఉన్నట్లయితే తమ సిబ్బంది వద్దకు వెళ్లి తీసుకోగలరని తెలుసుకోగలరని జనవరి 6 వరకు దరఖాస్తులు నమోదు చేసుకోవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలోని ఎం వెంకటేశ్వర్లు, రవీందర్, నరేష్, వీరయ్య, యాదగిరి, శేఖర్ మరియు మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కొరకు ప్రజాపాలన ఈరోజు 28 నుంచి 6వ తారీఖు వరకు ప్రజాపాలన అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. ఈ అప్లికేషన్లో 6 గ్యారంటీ స్కీములు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఆల్రెడీ జరిగింది. 1 మహాలక్ష్మి, 2 రైతు భరోసా, 3 ఇందిరమ్మ ఇండ్లు, 4 గృహజ్యోతి, 5 చేయూత. ఈ పథకాల కొరకు అప్లికేషన్ పంపిణీ చేయడం 35 వార్డులలో పంపిణీ చేయడం జరుగుతుంది. ఆ పంపిణీ చేసిన అప్లికేషన్ ఫామ్లు ఆయా వార్డులలో మనము కౌంటర్స్ ఏర్పాటు చేశాము. ప్రతి 100 మందికి ఒక కౌంటర్ ఏర్పాటు చేసి అప్లికేషన్ పంపిణీ చేసిన అప్లికేషన్లు ఫిలప్ చేసిన అప్లికేషన్ తీసుకోవడం కొరకు ఆ తీసుకున్న అప్లికేషన్లు ప్రతిరోజు ఆన్లైన్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా ఈ అప్లికేషన్ ఫామ్ నింపడంలో ఏమైనా డౌట్లు ఉంటే వాటిని మా స్టాఫ్ అక్కడ కౌంటర్ సలహా కేంద్రం పెట్టామండి ప్రతి వార్డులో. ఆ సలహా కేంద్రంలో ఉన్న వారిని సంప్రదించి వారి సహాయంతో తప్పులు లేకుండా నీట్గా నింపి ఇస్తే అందరికి బెనిఫిట్ జరుగుతుందని చెప్పేసి కోరుచున్నాం. గ్యారంటీ స్కీముల అమలు కొరకు ప్రజాపాలన ఈరోజు 28 నుంచి 6వ తారీఖు వరకు ప్రజాపాలన అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. ఈ అప్లికేషన్లో 6 గ్యారంటీ స్కీములు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఆల్రెడీ జరిగింది. 1 మహాలక్ష్మి, 2 రైతు భరోసా, 3 ఇందిరమ్మ ఇండ్లు, 4 గృహజ్యోతి, 5 చేయూత. ఈ పథకాల కొరకు అప్లికేషన్ పంపిణీ చేయడం 35 వార్డులలో పంపిణీ చేయడం జరుగుతుంది. ఆ పంపిణీ చేసిన అప్లికేషన్ ఫామ్లు ఆయా వార్డులలో మనము కౌంటర్స్ ఏర్పాటు చేశాము. ప్రతి 100 మందికి ఒక కౌంటర్ ఏర్పాటు చేసి అప్లికేషన్ పంపిణీ చేసిన అప్లికేషన్లు ఫిలప్ చేసిన అప్లికేషన్ తీసుకోవడం కొరకు ఆ తీసుకున్న అప్లికేషన్లు ప్రతిరోజు ఆన్లైన్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా ఈ అప్లికేషన్ ఫామ్ నింపడంలో ఏమైనా డౌట్లు ఉంటే